హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది వృద్ధులైతే నాలుగు వేల పదహారు రూపాయల కోసం, ఇంకా వికలాంగులు సోదరులు అయితే ఆరు వేల పదహారు రూపాయల కోసం ఎదురైతే చూస్తున్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో అసలు ఆసరా పెన్షన్ ఇస్తారా లేదంటే చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తారని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. మొత్తానికి వచ్చేసి మనకైతే మంత్రి సీతక్క గారు ఈ రోజున వచ్చేసి మనకైతే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, ప్రజెంట్ ఆసరా చేయూత పథకం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటే మీకు నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయల గురించి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి అసలు ఏ విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారు వాటి గురించి తెలుసుకుందామండి. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో వీడియోని లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా వెళ్ళి మీరైతే మన job update YouTube ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి వీడియోని మాత్రం లైక్ చేసి మన ఛానల్కి అయితే ఫాలో అయితే అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం అనేది చాలా ముఖ్యమైనదండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్న వారికైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతో ఆర్థికంగా సాయంగా ఉంటుందేమో అని కాంగ్రెస్ పార్టీని వచ్చేసి అధికారంలో తీసుకురావడం అయితే జరిగింది. ఆసరా పెన్షన్దారులు అటు రైతులు అయినా సరే ప్రభుత్వం అనేది మాకు పట్టించుకోవట్లేదని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఇబ్బందులు అయితే పడుతున్నారండి. ఎందుకంటే ఆర్థికంగా చూసుకుంటే వాళ్ళకైతే నెలకి రెండు వేల రూపాయలు మాత్రమే ఒంటరి మహిళలకి ఇంకా వృద్ధులకైతే ఇస్తున్నారు. వికలాంగులు సోదరులు ఉంటే మాత్రం వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని గతంలో మాట ఇచ్చారు. కేవలం మూడు వేల పదహారు రూపాయలు మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇబ్బంది పడుతున్న వారికైతే ప్రజెంట్ ఈ నెల నుంచి వచ్చేసి డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే అంగీకరించింది. కాబట్టి ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులు ఎంతమంది ఉన్నారో వాళ్ళని చేయూత పథకం ద్వారా ఏ విధంగా మార్చాలి అని దానికి సంబంధించిన గైడ్లైన్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ప్రజెంట్ ఈ నెల నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరమైతే లేదని ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి రెండు లక్షల డెబ్బై వేల నుంచి మూడు లక్షల మందికి అయితే ఎవరైతే ఉన్నారో మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి మన తెలంగాణలో చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తున్నారు. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరమైతే లేదని ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా పాతలకైతే ముందుగా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి కొత్త వాళ్ళ సంగతి ఏంటంటే ప్రజెంట్ వచ్చేసి కొత్త అప్లికేషన్ మన తెలంగాణలో దాదాపుగా నాలుగు లక్షల వరకు అయితే రావడం అయితే జరిగిందండి. ఈ నాలుగు లక్షల అప్లికేషన్ మొత్తం వెరిఫై చేసిన తర్వాత వచ్చే నెల నుంచి వీళ్ళు కూడా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? So thank you for watching.